Could be us. So back to what I was saying. Could, could, could be us.
ఇది కలెక్టివ్గా సింగరేణి ఉద్యోగులు అంటే పనిచేసే కార్మికులు, తర్వాత సూపర్వైజర్లు, ఆఫీసర్లు అందరూ ఉద్యోగస్తులే. బాధ్యతాపరమైన పనులు వేరు. కాబట్టి ఈ ఉద్యోగస్తులు ఎవరు తప్పు చేసినా కూడా మనిషి చనిపోతున్నాడు. ఎగ్జాంపుల్ ఏంటంటే స్టోర్స్లో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే నేను ఎంక్వైరీకి ఇక్కడే ఉన్నా, ఆ రోజు కేకే ఫైవ్ అండర్ గ్రౌండ్ మైన్లో ఉన్నా. లోపలికి సార్ స్టోర్లో యాక్సిడెంట్ అయింది అని చెప్పి జనరల్ మేనేజర్కు నాకు కబురు రాగానే వాళ్ళు చెప్పలేదు, సార్ యాక్సిడెంట్ అయింది మీదికి మీదికి రావాలి అన్నారు. అంటే ఇంత పెద్ద కబురు వచ్చింది అంటే యాక్సిడెంట్ అయ్యి ఎవరో చనిపోయినరు అనేది నాకు వచ్చేసింది. జనరల్ మేనేజర్ అంటే నేను వెళ్ళిపోతా సార్ అన్నాడు. ఇన్స్పెక్షన్స్ అయిపోయినాయి, సరే నువ్వు ముందెళ్ళు అని వచ్చేసి ఆయన వచ్చి ముందు ఇన్స్పెక్షన్ చేసిండు, నేను ఇన్స్పెక్షన్ చేసిన. చేసిన తర్వాత అసలు ఫాల్ట్ ఏంటంటే ఒక మైన్ ప్రెమిసెస్లో ఇంకో మైన్ కార్మికుడు వచ్చేసి ఆయనకి ఇష్టం వచ్చినట్టు పనిచేయదు. That is the S O P, S M P. Store ఒక ఒకరి కంట్రోల్లో ఉంది, ఇంకో కార్మికుడు ఇంకో మైన్ కార్మికుడు వచ్చేసి ఈ స్టోర్లో ఇష్టారాజ్యంగా పనిచేయద్దు. నేను ఎందుకు వచ్చినా, తర్వాత ఏమేం వస్తువులు పట్టుకొచ్చినా, తర్వాత slings మైన్లో ఆ స్టోర్లో ఉన్న స్లింగ్సే వాడాలి, ఎందుకంటే ఆయన పర్యవేక్షణలో ఉంటాయి, దానిపైన ఆయన కంట్రోల్ ఉంటుంది. మైన్లో slings తీసుకొచ్చి వాడద్దు. ఇదంతా ఎస్ఎంపిలో ఉంది, దానిపైన అవగాహన కూడా ఉంది. ఇంప్లిమెంట్ చేయడంలో లోపం, ఇంప్లిమెంట్ చేయడంలో లోపం. తర్వాత ఒక మైనింగ్ సర్దార్ ఉన్నాడు. మైనింగ్ సర్దార్ని పిలిచి అడిగిన, పిలిచి అడిగి ఇక్కడ ఈ అధికారి అల్టిమేట్ అధికారి ఒకతను ఉన్నాడు, ఆయన మీకు ఈ స్టోర్ ప్రెమిసెస్ మైన్ అయితేనేమో ఆయన పనిచేసే విధానం ఆయనకు తెలుసు, ఎక్కడ ఏం పని చేయాలనో తెలుసు. ఒక మైనింగ్ సర్దార్ని అక్కడ పెట్టుకున్నప్పుడు ఆయన ఏం పని చేయాలి రోజు అనేది నీకెవరైనా చెప్పిండ్రా, నీకైనా రాతపూర్వకంగా ఇచ్చిండ్రా అని అడిగిన. అంటే మాకేమి ఇవ్వలేదు సార్. ఇవ్వలేదు కాబట్టే ఒక ఆఫీసర్ను సస్పెండ్ చేసిన.
ఇంకో ఆఫీసర్స్కు ఛార్జ్షీట్ ఇచ్చిన, ఆడున్న ఇద్దరు ఆఫీసర్లకు. ఎందుకు అంటే ఏమవుతుంది, రోజు వచ్చి పని చేసుకుంటుంటాడు, ఏ రోజు ఒక్క రోజు కూడా వర్క్ పర్మిట్ పట్టుకొని నువ్వు అసలు ఏం సామాన్ తీసుకుపోతున్నావు, ఏదో అది స్లిప్ వస్తుంది, ఏమేమి సామాన్ తీసుకుపోతున్నావు వస్తుంది, వాళ్ళ పేర్లు రావట్లేదు. కాంట్రాక్ట్ లేబర్ వస్తాడు, వాడు పిఎంఈ అయిందా ఐఎంఈ అయిందా వాని పైన లేదు. రాగానే సిస్టమ్స్ వచ్చేసినాయి. ఎందుకు వచ్చేసినాయి అంటే ఆల్రెడీ డిఫైన్డ్ సిస్టమ్ ఉంది, పని చేయించడంలో కొంత నిర్లిప్తత. అది ఒక ఆఫీసర్లోనే కాదు, సూపర్వైజర్లో ఉంది. వాటి వారి పద్ధతులు అన్నీ మనం నేర్పించడం కదా, కార్మికులు కూడా చేయాలి కదా. అంటే ఇది టోటల్ వ్యవస్థలో ఉంది. కాబట్టి వ్యవస్థ మారాలి. నేను అనేది ఏంటంటే ఫలాని ఎక్స్ మారాలి, వై మారాలి, జెడ్ మారాలి అనట్లేదు. వ్యవస్థను మార్చడానికి మనం ఏం చేయాలి? అందుకోసమే సీఎం వైపు ప్రతినిధులను పిలిచినాం, మిమ్మల్ని పిలిచినాం, లేకపోతే మిమ్మల్ని ఒక్కరిని పిలిచడం వాళ్ళని ఎందుకు పిలవాలా? కాబట్టి ఇది కలెక్టివ్ బాధ్యత. అల్టిమేట్గా మనం ఏదైతే రాసుకున్న సిస్టమ్స్ ఉన్నాయో ఆ సిస్టంలో పనిచేయడంలో విఫలమవుతున్నాం, పకడ్బందీగా రాసుకుంటున్నాం. రాసుకునేటప్పుడు ఈ పని చేయాలి, ఈ పని చేయాలి, ఈ పని చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటిదంటే slings ఇంతకుముందు తోకకుండి ఏ ఉండాలి అన్నారు. అది నేను కూడా ఓవర్ మ్యాన్ చేసిన, అండర్ మేనర్ చేసిన అప్పుడు టైల్ రోపులు వాడేది మనం. పెద్ద పెద్ద సామాన్లు తీసుకుపోవడానికి టైల్ రోపులు, కాలేజీ రోపు, పాత రోపులు తీసుకొచ్చి బుర్రలు పెట్టి అటు ఇటు బుర్రలు పెట్టి వాడేది. That is not safe system. మనకు slings అప్రూవ్డ్ హైయెస్ట్ స్టాండర్డ్లో లోడ్ బేరింగ్ కెపాసిటీ ఉంటుంది, వాటిని మాత్రమే వాడాలి. ఈరోజు మనము ప్రతి కాడ అవి అవైలబిలిటీలో ఉన్నాయి, రేట్ కాంట్రాక్ట్ ఇష్యూ చేసి ఉన్నాయి. ఇది ఈ వస్తువు నాకు అవసరము అనేది ఎవరు గ్రహించాలి? అక్కడ పనిచేయించే ఆఫీసర్ గ్రహించాలి. అది జరిగిన తర్వాత వెంటనే వచ్చేసిన ఎందుకు ఎందుకు వచ్చినాయి, అంతకుముందు ఎందుకు రాలేదు అంటే గ్రహించడంలో ఇది నాకు ఇక్కడ అవసరము, ఇది వాడకపోతే ఏమవుతుంది, నిర్లిప్తత. నిన్న నడిచింది, వాడేదో తాడు పట్టుకొచ్చుకుంటాడు, లోడ్ చేస్తాడు, ఇది నిర్లిప్తత. అంటే మనం ఇదే వాడాలి అని చెప్పి రాసుకొని అది వాడకుండా ఈ వేరే వాళ్ళు తీసుకొచ్చిన ఇక్కడ వాడద్దు, తర్వాత ఇక్కడ పని యజమాయిషి అంతా ఇక్కడ ఉన్న ఆఫీసర్ చేయాలి, తర్వాత సూపర్వైజర్ చేయాలి, సూపర్వైజర్కు నేర్పలేదు. ఎన్ని ఫ్లాస్ ఉన్నాయి, ఎన్ని తప్పులు ఉన్నాయి. అందుకోసమే ఒక ఆఫీసర్ని కూడా సస్పెండ్ చేసింది. ఎగ్జిక్యూటివ్ని సస్పెండ్ చేయడం అంటే నేమ్ రిమూవలే.
కార్మికుడిని సస్పెండ్ చేస్తే నేమ్ రిమూవల్ కాదు, ఎగ్జిక్యూటివ్ని సస్పెండ్ చేస్తే నేమ్ రిమూవల్. మళ్ళీ రీఇన్స్టేట్ చేయాలంటే మళ్ళీ చైర్మన్ దగ్గరికి పోయి రీఇన్స్టేట్మెంట్ ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసి మళ్ళీ ఉద్యోగంలోకి వెళ్ళి పెట్టాలి. మీరు అందరూ అంటారు, సార్ మమ్మల్ని ఈజీగా సస్పెండ్ చేస్తాను సార్, ఆఫీసర్ని సస్పెండ్ చేస్తలేరు అని. ఆఫీసర్ని సస్పెండ్ చేస్తే నేమ్ రిమూవల్, సస్పెన్షన్ అని ఉండదు. You are removed from the service. Suspension అని ఇయర్. మళ్ళీ రీఇన్స్టేట్ చేయడానికి లన్ లెంతీ ప్రొసీజర్ ఉన్నది. కాబట్టి ఛార్జ్షీట్లు ఇవ్వడం వరకు చేస్తున్నాము. ఈవెన్ హద్దులు దాటితే సస్పెన్షన్స్ కూడా చేస్తున్నాం. తర్వాత everybody can use safety suggestion box provided in the mine. Safety suggestion box provided in the mine ఎవ్వరు ఎవరికి లేదు. It will be available throughout the company to the directors. నేనైతే ప్రతిరోజు నాకు సేఫ్టీ సజెషన్స్ ఎవరైనా పెట్టిందా అనేది నా ఆఫీసు పిఏ వాట్సాప్లో పంపిస్తాడు. నేను ఎక్కడున్నా, నేను ఆఫీసులో కూర్చుంటే ఫస్ట్ ఓపెన్ చేసేదే సేఫ్టీ suggestion box. ఒకటి ఇద్దరు కొత్త కుర్రోళ్ళు వచ్చిర్రు, సేఫ్టీ సజెషన్స్ ఇస్తున్నారు. సేఫ్టీ సజెషన్ ఇచ్చిన తర్వాత వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నువ్వు రెక్టిఫై చేయకపోతే ఫాలోఅప్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ సజెషన్ బాక్స్ను మీరు వైడ్ పబ్లిసిటీ అండి. నేను ఒక సేఫ్టీ ఫోర్ట్ నైట్ కూడా కండక్ట్ చేసిన, సేఫ్టీ ఆన్లైన్ సేఫ్టీ సిస్టమ్ పైన వైడ్ పబ్లిసిటీ కూడా ఇచ్చిన. ఒక పదిహేను రోజులు వివిధ కార్యక్రమాలలో మైన్ కాడ చెప్పించిన సేఫ్టీ సజెషన్ బాక్స్ను మీరు వాడుకోవాలి, సేఫ్టీ సజెషన్ బాక్స్ వాడుకోవాలి, సేఫ్టీ సజెషన్ ఆన్లైన్ పోర్టల్. అది ఆన్లైన్ పోర్టల్ ఏంటంటే employee code is the user name, నీ సెల్ నంబరు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని ఎంట్రీ చేసేస్తే ఓపెన్ అవుతుంది. నీ మైన్ ప్రాబ్లము ఎంట్రీ చేసేసి సేవ్ చేస్తే స్టోర్ అయిపోతుంది. తర్వాత ఏ మైన్ వాళ్ళు మాత్రమే ఆ మైన్కు సజెషన్ ఇచ్చడానికి అదొకటి వ్యాలిడేషన్ పెట్టిన. నేను టూ ఇంక్లైన్ వాడిని పోయి వన్ ఇంక్లైన్కు సజెషన్ ఇస్తానంటే కుదరదు. ఆ ఒక్క వ్యాలిడేషన్ పెట్టిన, ఆ ఆ మైన్లో ఎంప్లాయీ అయి ఉండాలి. అది వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి. ఎంత పబ్లిసిటీ ఇచ్చినా మాట్లాడడానికి, ఓపెన్లో మాట్లాడడానికి ఎంత ఉత్సాహం ఉంటుందో పేపర్ పైన పెట్టడానికి అంత ఉత్సాహం ఉండదు. కాబట్టి మీరు ఉత్ప్రేరకాలుగా పనిచేసేసి కొంచెం యాక్టివ్నెస్ పెంచండి. తర్వాత O H S, occupational health and safety, ఈరోజు ఒక మాడిఫికేషన్ తీసుకొచ్చినాం. మనకు పిఎంఈ ఎప్పుడు చేసిండ్రు? నైన్టీన్ మన రెగ్యులేషన్స్ రూల్స్ వచ్చిన తర్వాత పిఎంఈ డిఫైన్ అయింది. పిఎంఈలో ఈ ఈ టెస్ట్ చేయాలి, ఈ టెస్ట్ చేయాలి, ఈ టెస్ట్ చేయాలి. మ్యాక్సిమము గుండెకు సంబంధించి ఈసీజీ మాత్రమే ఉంది, ఈసీజీ కన్నా ఎక్కువ లేదు. Up to forty five years every five years, more than forty five years every three years చేయాలని ఉన్నది. తర్వాత ఎగ్జిట్ పోయేటప్పుడు ఒక పిఎంఈ చేయాలి. తర్వాత ఐఎంఈ, పిఎంఈ ఒక సిస్టమేటిక్గా నడుస్తుంది. ఇప్పుడు డిజిటలైజేషన్ చేసినాం కాబట్టి మొత్తము డిజిటల్ ఫామ్లోనే ఉంది. ఇప్పుడు P M E form digitalization, digital P M E ఫామ్లో ఉన్నాం. దానిలో ఈ న్యాచురల్ డెత్స్ ఎక్కువైతున్నాయి అనే ఉద్దేశంతో ఆల్రెడీ ఒక కమిటీ కన్స్టిట్యూట్ చేసినాము. వాళ్ళు రికమెండేషన్ ఇచ్చిండ్రు. Two D echo system compulsory పిఎంఈలో ఐఎంఈలో పెట్టినము. పిఎంఈ ఐఎంఈలో టూ డి ఎకో సిస్టమ్ పెట్టినాము. దానికోసము పన్నెండు మంది నర్సులు, బిఎస్సి చేసిన నర్సులు ప్రతి బి ఓహెచ్ఎస్ సెంటర్లో మనకు టూ డి ఎకో మిషన్స్ ఉన్నాయి, మనం కొనుక్కున్నాం. కానీ అవి వాడకంలో దాన్ని రీడింగ్ చేయడంలో మనము ఎవరికి ట్రైనింగ్ ఇవ్వలేదు కాబట్టి నిమ్స్లో ఆల్రెడీ ఒక బ్యాచ్ ట్రైనింగ్ అవుతుంది. ట్రైనింగ్ అయిన వెంటనే వాళ్ళను పన్నెండు మందిని తీసుకొచ్చి పన్నెండు ఓహెచ్ సెంటర్లో పెడతాము. ఇంకొక పన్నెండు మందికి వెంటనే ట్రైనింగ్ అందజేస్తాము. కాబట్టి ఓహెచ్ఎస్లో మనం దీంతో పాటు ఇంకొకటి కూడా హెచ్బిఏ వన్ సి. హెచ్బిఏ వన్ C అంటే ఏంటిది అందరికీ తెలుసు. షుగర్ మూడు నెలలు, గత మూడు నెలలు. పిఎంఈకి పోతే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఓ రెండు టాబ్లెట్లు ఎక్కువ చేసుకొని పోతారు. ఆ రోజుకు జీరో చేస్తాను, జీరో చేసి పడేస్తాను. టాబ్లెట్ వేసుకుంటారు, షుగర్ లేదు సార్ నాకు, నాకెక్కడిది సార్ షుగర్ అంటారు. అసలు రోగం ప్రాబ్లం అంతా షుగర్తో నచ్చింది. కాబట్టి ఆల్రెడీ మనం బెడ్ శాంపుల్ కలెక్ట్ చేస్తున్నాం, అందులోనే ఆ సిస్టమ్ను మనం మ్యాండేట్ చేసినాం, దాన్ని మ్యాండేట్ చేసినాం. ఒకవేళ ఆ రోజు టాబ్లెట్ వేసుకున్నా కూడా మనకు కుదరదు, వచ్చేస్తుంది. గత మూడు నెలల నుంచి వీడి షుగర్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంది, పూర్ ఉందా, అడక్వేట్ ఉందా, సాటిస్ఫాక్టరీ ఉందా, వరస్ట్ ఉందా, అది వేరు. లిపిడ్ ప్రొఫైల్ అంటే మీ కొలెస్ట్రాల్ అవి ఎట్లా చేస్తున్నాం, అవి చేస్తున్నాం. మీరు lipid profile, whole blood results అవన్నీ చేస్తున్నాము. అవన్నీ ఈరోజు మనం డిజిటల్ ఫార్మెట్లో పెట్టేస్తున్నాం. మూడు రోజుల క్రితం, నిన్న నుంచి కాదు మొన్న నుంచి ఆర్జీ ఓసి ఆర్జీ వన్ area హాస్పిటల్లో ఒక సపరేటు రూము ఎస్టాబ్లిష్ చేసినాం. కంపెనీ ఎంప్లాయీస్కు ట్రాక్ పెట్టిన మొదలు ఇప్పుడు ఓపీ రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి కార్మికుడు ఇంక్లూడింగ్ ఓహెచ్ఎస్ ఆ రూమ్కు పోవాలి. అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు పెట్టిన వాళ్ళు నీ వైటల్ పారామీటర్స్ అన్నీ అందులో ఎంట్రీ చేస్తారు. ఎంట్రీ చేసిన తర్వాత అవి డాక్టర్ దగ్గరికి పోతే క్లిక్ కొట్టంగానే డాక్టర్ చూస్తాడు, ఆయన ప్రిస్క్రిప్షన్ రాస్తాడు. రాసి ఆయనకు ఏం మందులు ఇవ్వాలి, ఏం ల్యాబ్ టెస్టులు చేయాలి అనేది అందులోనే ఎంట్రీ చేస్తాడు. ఆయనే అంటే ఎక్కడ కూడా పేపర్ ట్రాన్సాక్షన్ లేదు. ఆయన ఎక్కడికి పోతాడు? ల్యాబ్కి పోతాడు, శాంపుల్ ఇస్తాడు, ఎక్స్రే అవసరం ఉంటే ఎక్స్రే కాడికి పోతాడు. తర్వాత ఆ రిజల్ట్స్ అన్నీ వస్తాయి. ఎంప్లాయీ కోడ్ కొట్టంగానే అవన్నీ చూస్తాడు, మెడిసిన్స్ ఇస్తాడు. ఆ మెడిసిన్స్ కూడా ఏం టాబ్లెట్లు ఏ డోసు అనేది కూడా అలా నిక్షిప్తమవుతుంది. అంటే నువ్వు ఏం టాబ్లెట్లు వాడినవు అనేది వాటిని కూడా ఈరోజు నిక్షిప్తం చేయడానికి సాఫ్ట్వేర్ is ready. మనకు సిస్టమ్స్ కొనడంలో కొంత లేట్ అవుతుంది కాబట్టి ఆర్జీ వన్ హాస్పిటల్లో స్టార్ట్ చేసింది. ఇంకొక టెన్ డేస్ లోపల ఆల్ వార్డ్స్, అక్కడ ఉన్న ఆల్ వార్డ్స్లోకి స్విచ్ ఓవర్ అవుతుంది. డైరెక్టర్ పాగారు ఏం చెప్పారంటే ముందు R G one area hospital digitalization hospital on par with cardiac center. Cardiac center ఇంకొక రెండు నెలల్లో అక్కడ కార్డియాక్ సెంటర్ వస్తుంది. కార్డియాక్ సెంటర్ రోజు డిజిటల్ హాస్పిటల్ కూడా ఇనాగరేషన్ చేసేసి we will roll out through the throughout the company. This is the మన విజన్. ఈ విధంగా మనం పోతున్నాము. తర్వాత cards, yellow card, red card, blue card, yellow card. Measurement ఏంటంటే ఆల్రెడీ మీ మైండ్లో ఆఫీసరు ఆఫీసర్కు లెటర్లు ఏమి ఇచ్చిండు, ఆఫీసరు సూపర్వైజర్కు లెటర్లు ఏమి ఇచ్చిండు, ఒక సూపర్వైజరు కాంప్లైంట్ వర్క్ పైన ఏమిచ్చిండు అనే సిస్టము రెండు వేల ఇరవై రెండు జనవరిలో పెట్టిన. ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు కూడా ఆరు నెలలు అయిపోయింది. అంటే రెండున్నర సంవత్సరాలు అబ్జర్వ్ చేసిన తర్వాత నేను బ్యాక్ ఎండ్లో చూస్తే ఎన్నిసార్లు ఫాలో అప్ చేసి ఎన్నిసార్లు నువ్వు బాబు నీ మేనేజర్ నువ్వు ఇయ్యట్లేదు నువ్వు ఇయ్యట్లేదు అన్నా కూడా ఏమైంది, అంటే smp ఇంప్లిమెంటేషను మనం ఎందుకు చేయాలి అంటే ఎంప్లాయీకి నేర్పాలి. ఎంప్లాయీకి ఎవరు నేర్పాలి? First line front end supervisor నేర్పాలి, అక్కడ ఉన్న ఆఫీసర్ నేర్పాలి. చివరికి అట్లా పోయి ఇట్లా జరిగి వచ్చేసి మనకెందుకులే అనే స్థితి వచ్చిన తర్వాత ఈ రోజంతా డిజిటల్ యుగం కాబట్టి సెన్సిటైజేషన్ మెజర్మెంట్ సిస్టమే ఇది. సెన్సిటైజేషన్ మెజర్మెంట్ సిస్టమ్ ఎవరిలా ఎవరిని ఎవరు సెన్సిటైజేషన్ చేయాలి, ఎవరిని ఎవరు చేయాలంటే ఆఫీసర్ ఆఫీసర్ని చేయాలి, ఆఫీసర్ సూపర్వైజర్ని చేయాలి. వర్క్ మెన్కి పెట్టలేదండి, ఏ వర్క్ మెన్ కూడా అలా రాడు. మీరు ఎంప్లాయీ కోడ్ కొడితే వర్క్ మెన్ ఎంప్లాయీ కోడ్ అలా యాక్టే కాదు. అంటే ఇది smp ఇంప్లిమెంటేషన్లో ఒక ఫ్లో. ఆ ఫ్లోలో ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఇది కాకపోతే ఇంకో విధంగా చెప్పండి. ఆల్రెడీ లెటర్లు ఇచ్చే సిస్టమ్ పెట్టినాం, మరి ఫెయిల్ అయింది. ఈరోజు డిజిటల్ యుగం సార్, ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత భార్య చూస్తాను సార్ మానసికంగా. అరే నువ్వు ఉన్నదే సేఫ్టీ చూడటానికి, ఉన్నది ఎందుకోసం? అందరు కార్మికులను బట్టి రాష్ట్రపతి ఇక్కడ మా సిఎన్డబ్ల్యూ గారు ఒక్కళ్ళు ఉండి మీరు అందరు జాగ్రత్తగా చూసుకొని రండి అంటే సరిపోదా? మీ మీ పనులు చేసుకోవడానికి మీరు సన్నద్ధంగానే ఉన్నారు కదా, మరి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు కదా. ఇంతమంది సూపర్వైజర్లను పెట్టడం ఎందుకు? ప్రొడక్షన్ కోసమా? కాదు, ప్రొడక్షన్కు నువ్వు పనిచేస్తున్నావు. ఎవరైతే చెమటోడుస్తానరో వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు పనిచేసే పద్ధతి కంపెనీకి సూటబుల్గా ఉండాలి, దెబ్బలు తగలకుండా ఉండాలి. ఈ దెబ్బలు తగలకుండా సూటబుల్గా ఉండే సిస్టమ్ ఎవరు చూడాలి? కాబట్టి దీనిపైన అపోహలు లేవు. సార్ మూడు రెడ్ కార్డులు ఇచ్చిన తర్వాత ఇంక్రిమెంట్ కట్ చేస్తారు సార్, ఏమీ లేదండి. నేను మెజర్, నువ్వు చెప్తున్నావా లేదా చెప్పే వ్యవస్థను క్రియేట్ చేసిన, చెప్పే వ్యవస్థను క్రియేట్ చేసిన నేను ఆ నుంచి వెళ్ళి చూస్తాన్నా, నా సీట్లో కూర్చొని చూస్తాన్నా. ఇవాళ ఇవాళ ఫలాని అండర్ మేనేజరు ఫలాని సూపర్వైజర్కి ఇచ్చిండు, ఫలాని మేనేజర్ ఇవాళ అండర్ గ్రౌండ్ దిగిన మాస్టర్ ఉన్నది, అటుకనే గాలికి తిరిగి వచ్చిండు, ఒక్కరిని కూడా ఏమనలే. ఆ బాయిలో అన్ని పద్ధతి ప్రకారం నడుస్తుందా? మేనేజర్కి ఫోన్ చేసి అడుగుతాన్నా, ఇవాళ గాలికి తిరిగి వచ్చినావా నువ్వు, అన్ని పద్ధతి ప్రకారమే నడుస్తున్నాయి సార్ అంటే నేను నమ్మాలన్నా? నీకు చెప్పినా కదా పద్ధతి ప్రకారం నడవయి కార్మికుడు తప్పే చేస్తాడు అనే కాన్సెప్ట్లో మనం ఉండాలి అని నేను అక్కడ కూర్చొని అడగగలుగుతున్నా. ఇలా అండర్గ్రౌండ్ మాస్టర్ ఉన్నది అలానే ఉంటుంది, నాకు అండర్గ్రౌండ్ మాస్టర్ ఉన్నది, అట్లా తిరిగి వచ్చిండు, ఎవరిని సెన్సిటైజ్ చేయలేదు. ఎందుకు చేయలేదు నాయన? ఇవాళ ఏం తప్పులు జరగలేదా? తప్పులు జరగకపోతే నీ దగ్గర యాక్సిడెంట్ అయితే పట్టుకుంటా, okay I believe you. Accident అయినప్పుడు ఎవరిని పట్టుకుంటా? మేనేజర్ని పట్టుకుంటా. యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరిని పట్టుకుంటా? ఏజెంట్ని పట్టుకుంటా. ఎవరిని పట్టుకోను.
ఎందుకంటే సెన్సిటైజేషన్, don't be mute, మాట్లాడకుండా ఉండద్దు, మాట్లాడాలి. మంచిదా చెడ్డదా? సింగరేణి కార్మికులంతా మనమంతా సత్సంగ్, మంచి నడవడికతో మంచి ప్రవర్తనతో మంచిగా మనం ఉంటున్నాం కాబట్టి మన ఆలోచన విధానం కూడా సత్ఫలితాలు ఇస్తుంది, మనం కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈ కార్డ్ సిస్టము అనే అపోహ only sensitization, there is no punishments depending on the ఇది. నేను కార్ కార్పొరేట్లో కూర్చొని మేనేజర్ ఇన్స్పెక్షన్ చేసిండు, అండర్ మేనేజర్ ఇన్స్పెక్షన్ చేసిండు, సేఫ్టీ ఆఫీసర్ ఇన్స్పెక్షన్ చేసిండు, ఆయన కార్డ్స్ ఎందుకు ఇవ్వలేదు, బాయిలో సిస్టమ్ మంచిగా ఉన్నది, ఓకే మంచిగా ఉంటే వెరీ గుడ్. యాక్సిడెంట్ అయినప్పుడు పట్టుకోవటం ఎవరిని? రెస్పాన్సిబిలిటీ smp లో రెస్పాన్సిబిలిటీ ఎవరి దగ్గర ఉన్నది? Manager and agent and implementer monitor. Appoint అయిందే సేఫ్టీ చూసుకోవడానికి. కాబట్టి దయచేసి సేఫ్టీని చూసుకోండి. సార్ సేఫ్టీ చూసుకుంటే బొగ్గు రాదు, అది తప్పుడు. సేఫ్టీ చూసుకుంటే బొగ్గు రాదు అనేది తప్పు. దేశంలో వేల కోట్ల బొగ్గు టన్నులు బొగ్గును రక్తం ఇంత రిపోర్టబుల్ యాక్సిడెంట్ లేకుండా కూడా సాధిస్తున్నారు. రిపోర్టబుల్ యాక్సిడెంట్ లేకుండా కూడా సాధిస్తున్నారు. మనం సింగరేణి మార్పు అనివార్యము. మార్పు చెందుతూనే మనం మన కార్మికులను రక్షించుకోగలుగుతాం. యాజమాన్యం తరపున ప్రవేశపెట్టవలసిన పద్ధతులన్నీ ప్రవేశపెడుతున్నాం. ఓహెచ్ఎస్ మీరు అడగకముందే సిఎండ్ఎండి గారు నన్ను కమిటీ వేసి న్యాచురల్ డెత్స్ ఎక్కువైతున్నాయి సార్ అని అడగంగానే ఒక కమిటీ వేసేసి ఏం చేస్తే బాగుంటుంది అంటే కమిటీ వేసిన two D echo system H B one A C implement చేసేసినాం. మీరు అడగడము తడవు, సన్ సిద్ధంగా ఉన్నాం. కార్మికుల కోసం ఏం కావాలి అడగండి, సాధించుకోండి. మన కోసం మనం ఏదైనా చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి మీరు అన్యదా భావించకండి. అవసరము కంపెనీకి ఈరోజు మార్పు మార్పు అనివార్యము. ఈ మార్పుతోని మన కార్మికులను రక్షించుకోవడానికి వీలవుతుంది. ఇంకా మీరు ఏమేమన్నా కావాలి అంటే ఈరోజు డిజిటల్ హాస్పిటల్, మీ ఆరోగ్యము మా చేతిలో ఉంది, మీ ఆరోగ్యం మా చేతిలో ఉంది, తెలుస్తుంది. ఇంకొక ఆరు నెలలకు ప్రతి కార్మికుడు ఏం టాబ్లెట్లు వాడుతాండు, అనారోగ్యం ఏ విధంగా మారుతుంది, నేను యాజమాన్యం కింద ఏం చర్యలు చేసుకోవాలి అనేది వీలవుతుంది. అది దానికి అడుగు అనుగుణంగా అడుగులు వేస్తున్నాము. ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయిపోయింది కూడా. Thank you very much.
Thank you for watching video. Please like, share and subscribe.